గిరిజన సంఘం అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రధాన కార్యదర్శి.
Audio Jungle.
కాబట్టి ସବୁ ଲୋକ ମିଶା କଣ କଥା ନାଇଁ। ଏବେ ଆଇଲା ଲୋକ ଆମର ମିଡ଼ିଆ ପ୍ରେସ ମନ ଆଇଲାଇ, ତାଙ୍କର ସଙ୍ଗେ ବୋର୍ଡ ଲୋକ କଥା ହେଲାଇ, କାଟ କରବାର କାଟା କଥା ହବାର। ଏଟା ପ୍ରୋଜେକ୍ଟ କାଟ ପାଇଁ ଆଇଲା, କୋନଟା ବାନ୍ଧିଟଲା, ଏ ପ୍ରୋଜେକ୍ଟ ହଲେ ଆମକେ ଲାଭ କି ଆମକେ ନଷ୍ଟ କି ବୋଲାଟା ସେ ଲୋକ କହିବାଇ।
రాయండి. ముఖ్య అతిథులు
వందకే తొంభై తొమ్మిది శాతం మాత్రము ମୋର ଦୃଷ୍ଟିତେ ଏଟା ନଷ୍ଟାଂଶ ଆମକେ କାଟାକେ ବୋଲେ ସେ ଗୋଟେ ପଏଣ୍ଟ ତେ ସେ ଗୋଟେ ପଏଣ୍ଟ ଆମ ଜୀବନ ବୋଲେ ଜୀବନ ଫାରୁ କରି ଦୟା କରି ଆମ କେତେ ସେ ମିଶା ବସା ତୁମ ବାତ।
ఆదివాసీ
ఇక్కడికి వచ్చిన బూర్జ పంచాయతీ మంది గ్రామ పెద్దలందరికీ నమస్కారం. ఈ సభకు వచ్చిన పెద్దలందరికీ, అలాగే ఇక్కడికి మన కోసం, మన బ్రతుకు కోసం మనకు ఇక్కడ సంఘ నాయకులు మనకు అండదండగా ఉండడం కోసం ముఖ్య కొన్ని అతిథులు వచ్చారు. అలాగే ముఖ్య అతిథిగా ఆదివాసీ గిరిజన సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కిల్లో సురేంద్ర గారు ఈ వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. స్వాగతం, సుస్వాగతం సార్. అలాగే జడ్పీటీసీ రీసరి గంగరాజు గారు కూడా ఈ వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. స్వాగతం సార్, సుస్వాగతం. ప్రధాన కార్యదర్శి, అలాగే కార్యదర్శి శ్రీ కృష్ణారావు గారు కూడా ఈ సభ అధ్యక్షతను వహించాలని కోరుతున్నాం.
అన్నలారా, అందరూ ఆహ్వానితులే, అందరూ ప్రతి ఒక్క గిరిజన బిడ్డ దీనికి ఆహ్వానితుడే. గిరిజనులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వ్యతిరేకించడానికి వచ్చినటువంటి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. గిరిజన సంఘం ద్వారా మిమ్మల్ని ఎల్లవేళలా మిమ్మల్ని మీ వెనకాల ఉండడానికి సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తుందని హుకుంపేట మండల గిరిజన సంఘం తరఫున మిమ్మల్ని కోరుకుంటుంది. ఈ సందర్భంగా ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ సమావేశానికి అతిరథ మహారథులు విచ్చేసి ఉన్నారు. గ్రామస్తులందరూ ముక్త కంఠంతో మాకు జరిగేటటువంటి అన్యాయాన్ని వ్యతిరేకించడానికి మీరందరూ పాల్గొని ఉన్నారు. మీరందరికీ మరొకసారి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, మనకి గ్యారంటీగా ఈ hydropower project తక్షణమే మూసివేస్తారు. కారణం ఏంటంటే గత నాలుగు రోజుల నుంచి ఇప్పుడు దాకా భయంకరమైనటువంటి తుఫాన్ ఉంది కాబట్టి ఆ ఉన్నటువంటి కొద్ది సమయంలో మనమందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీ అందరికీ సవినయంగా ప్రార్థిస్తున్నాను. మిత్రులారా, ఈ రోజు జరిగేటటువంటి ఈ యొక్క hydro power project నిర్మాణ అనుమతులు కానీ, ఇచ్చినటువంటి అనుమతులు రద్దు చేయాలని కానీ చేస్తున్నటువంటి ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం గిరిజన ప్రాంతంలోని గిరిజనులకి రాజ్యాంగం ద్వారా ప్రత్యేకమైనటువంటి హక్కులు, చట్టాలు సంక్రమించబడింది. అది రాజ్యాంగం తెలియజెప్తుంది, మనకు అనేక మంది మేధావులు కూడా తెలియజెప్తున్నారు, అది నగ్న సత్యం. కానీ ఏదైతే రాజ్యాంగం ద్వారా ఆదివాసులకు సంక్రమించినటువంటి ఏదైతే హక్కులు ఉన్నదో ఒకటి బై డెబ్బై భూ బదలాయింపు చట్టం కానీ, అలాగే పీసా చట్టం కానీ, అలాగే అటవీ హక్కుల చట్టం కానీ, దీన్ని ఏ రక ఏ విధంగా కూడాను ఇప్పుడున్నటువంటి పాలకులు కానీ ఈ ప్రభుత్వాలు కానీ లెక్క చేయకుండా నిర్వీర్యం చేసి దాన్ని తుంగలో తొక్కి గిరిజనులకి వారు కట్టేటటువంటి బడా ఫ్యాక్టరీలలో గిరిజనులకి భూస్థాపితం చేసి వారు పెద్ద ఎత్తున డబ్బులు సంపాదించుకోవడమే ఈ hydro power project యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ సుమారు రెండు మూడు పంచాయతీలకు సంబంధించినటువంటి గిరిజనులు ఈ hydro power project నిర్మాణం చేపడితే దాంట్లో మీరందరూ జలసమాధి అవ్వడము ఖాయం. వారు జలసమాధి చేసి ఆదానికి తర్వాత బహుళ పెట్టుబడిదారులకు దోచి పెట్టడము ఈ బీజేపీ ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ పన్నుకున్నటువంటి పెద్ద పన్నాగంలో జరుగుతున్నటువంటి కుట్రవే ఈ బూర్జ పంచాయతీకి నిర్మాణం చేయడానికి తలపెట్టినటువంటి hydro power project. దీన్ని మనం రాజకీయాలకి కులాలకి అతీతంగా మనం గాని ఉద్యమం చేయకపోతే ఈ బూర్జ కానీ majji valasa కానీ ఈ ప్రజలు రేపు ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టుగా నిర్మాణం జరిగితే మీరు కనుమరుగవ్వడం ఖాయమని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని తెలియజేస్తున్నాం. కాబట్టి గిరిజన సంఘంగా గిరిజన హక్కులు కానీ గిరిజనుల యొక్క మనుగడ కానీ ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు ఉన్నా సరే వాటి మీద దాడి చేస్తే గిరిజన సంఘం చూస్తూ ఊరుకోదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వారు కానీ ససేమరి ఇక్కడ hydro power project నిర్మాణం చేపడితే వారు గిరిజనుల యొక్క జీవనం వారి యొక్క ప్రాణాల మీద బలిపెట్టివే వారు పెట్టవలసి ఉంటది. దాన్ని ఎంతటికైనా సిద్ధపడి గిరిజన సంఘం సిద్ధంగా ఉంటుంది, గిరిజనుల పక్షాన నిలుస్తుంది, వాడు పెట్టడానికి వీల్లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే గిరిజనుల ప్రత్యేకంగా రాజ్యాంగం ద్వారా సంక్రమించినటువంటి ఏదైతే ఒకటి బై డెబ్బై చట్టం కానీ, అలాగే పీసా చట్టం కానీ, అలాగే అటవీ హక్కుల చట్టం కానీ, వీటిని తుంగలో తొక్కి అతిక్రమించి పెట్టేటటువంటి చట్టాలు అది చెల్లవు, చేయడానికి వీల్లేదు అని చెప్పి గిరిజన సంఘం డిమాండ్ చేస్తుంది. ఒకవేళ అదే కానీ జరిగితే తీవ్రమైనటువంటి ఉద్యమం జరుగుతుందని ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. అదే క్రమంలో ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే కూటమి ప్రభుత్వం కానీ, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ గిరిజన హక్కుల పట్ల కానీ ఏ మాత్రమైనటువంటి ఆ గౌరవప్రదమైనటువంటి అభిప్రాయం వీరికి లేదు. వారు ఎక్కడో కొండల్లో గుట్టల్లో ఉంటారు, వారు చస్తేనేమి పోతేనేమి మాకు సంబంధం లేదు. కానీ మేము ఎవరైతే అనుమతులు ఇస్తున్నామో వారు బాగుపడితే మా పార్టీలకి మేలు జరుగుతుందని చెప్పి ఒకే ఒక నినాదంతో గిరిజన ప్రాంతంలో ఇబ్బడి మిబ్బడిగా ఎక్కడికక్కడ హైడ్రో పవర్ ప్రాజెక్టులు స్థాపన చేస్తున్నారు. అది గిరిజనులకు ఉన్నటువంటి హక్కులు చట్టాల ప్రకారంగా విరుద్ధమన్న సంగతి మీరందరూ గుర్తెరగాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సాధించి పెట్టడమే ఈ కేంద్ర ప్రభుత్వం బీజేపీ యొక్క ముఖ్య ఉద్దేశమైంది. దానికి తూచా తప్పకుండా చంద్రబాబు నాయుడు గాని పవన్ కళ్యాణ్ గాని దానికి ఆచరించి ఈ ప్రాంతంలో ఉన్న గిరిజనుల హక్కుల్ని ఉల్లంఘిస్తున్నారు. కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ ఇది గిరిజన వ్యతిరేక పార్టీలు, వీరి గిరిజనులకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు, గిరిజన హక్కులు చట్టాలని ఉల్లంఘిస్తున్నారు. కాబట్టి వీటిని మనం తప్పకుండా అడ్డుకోవాల్సిన ఆవశ్యకత ఉందని ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశం ద్వారా ప్రభుత్వానికి ఒక హెచ్చరిక పంపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ నేను ఈ అవకాశాన్ని ముగిస్తూ, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా
హలో, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రజలందరికీ కూడాను, అలాగే ముఖ్య అతిథులకి మన జెడ్పీటీసీ గారికైనా, మన సురేంద్ర గారికైనా, మా బోర్జీ ఎంపీటీసీ గారికైనా, సర్పంచ్ గారికైనా, ఈ మన వాల సర్పంచ్ గారికైనా మీ అందరికీ ఒక ధన్యవాదాలు. మనకి చాలా మంది ముఖ్య అతిథులు మనకు చాలా సహకరించడానికి మా ముందుకు వచ్చారు. కానీ మేము కూడా వాళ్ళు ముందుకు వచ్చారని మన ప్రజలు కొద్దిగా మనము కొద్దిగా కాదు ఎంతో కొంత మనము పూర్తిగా సపోర్ట్ చేసి మనం కూడా ముందుకు దూసుకొని వెళ్ళాలనేసి ఈ హైడ్రో ప్రాజెక్టు పవర్ ప్లాంట్ని మనము ప్రజల యొక్క అంగీకరించి తొలగించాలనేసి మేము నేను కూడా నేను భావించుకుంటున్నాము.
మా ప్రజలు ఒకటే ఆలోచించండి ప్రజలారా, మేము ఇది హైడ్రా ప్రాజెక్టు, అదాని ప్రాజెక్టు గురించి మేము తక్కువగా అంచనా వేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో మనము ఈరోజు పది మంది అవుతే ఇంకో రోజు వంద మంది అవ్వాలా, తర్వాత వెయ్యి మంది అవ్వాలా, తర్వాత మూడు వేలు నాలుగు వేలు జనాల మంది కూడా ర్యాలీ చేసే కెపాసిటీ ఉంటేనే కానీ.
మిత్రులారా, ఈరోజు మన గ్రామాన్ని తీసేస్తామని చెప్పి గ్రామ సభ చేయడానికి ఇక్కడ సబ్ కలెక్టర్ నోటిఫికేషన్ ఇచ్చాడు. ఈ నోటిఫికేషను అంటే ఈ బూర్జ పంచాయతీలో సుమారుగా ఐదు వేల మంది మనం ఖాళీ చేయాలి. ఖాళీ చేద్దామా? మా భూములు ఇచ్చేద్దామా? కొండలు ఇచ్చేద్దామా? వద్దు. అందుకే ఎవరైనా ఒక రాయి తీసినా, ఒక గంపెడ ఇసుక తీసినా వాళ్ళ గుండెల్లో బాణం తగలాలి. వాళ్ళందరికీ తరిమి కొట్టడానికి ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే భవిష్యత్తులో మా అందరికీ జల సమాధి చేయాలని చేస్తున్నారు. ఒకటే మీరు ఆలోచించాలి, ఇక్కడ hydropower project అంటే కరెంట్ కరెంట్ తయారు చేస్తారు. అంటే మంచినీరుతో కరెంట్ తయారు చేస్తారు. అంటే మీరందరూ జొలాపూర్ డ్యామ్ చూసి ఉంటారు, మీరందరూ దుడుమ డ్యామ్ చూసి ఉంటారు, సీలేరు డ్యామ్ చూసి ఉంటారు. దానికన్నా డబల్ రేట్ పెద్ద డ్యామ్ ఇది. సీలేరు డ్యాము నాలుగు వందల ఇరవై మెగావోట్లు, అలాగే జొలాపూటు నూట ఇరవై మెగావోట్లు, మనకు కట్టేది ఎనిమిది వందల మెగావోట్లు. అంటే అక్కడ నూట ఇరవై మెగావోట్లు కట్టే జొలాపుట్ డ్యామే పాడవ మునిగిపోయింది, బంజోలపుట్ మునిగిపోయింది, జోలాపుట్లో నూట యాభై గ్రామాలు మునిగిపోయాయి. ఆ టైంలో యాభై ఏళ్ళ టైంలో నూట యాభై గ్రామాలు పదివేల మంది చెట్టుకోకలు పుట్టుకోకలు పారిపోయారు, ఎక్కడ ఉన్నారో తెలియదు. మరి మేమంతా చదువుకున్నాం, మనం అందరు ఇక్కడ సర్పంచులుగా ఉన్నాం, రాజకీయ నాయకులుగా ఉన్నాం. మన బూర్జా మజ్జివలస గ్రామంలో రాయట పాతాడు. మీరు ఎందుకు ఊరుకున్నారు? ఎందుకు తనలేదు మీరు? మీ భూమి మీ అనుమతి లేకుండా మీ ఊర్లో వచ్చి ఆడు ఎవడో అక్కడ దిమ్మలేస్తుంటే ఎందుకు ఊరుకున్నారు? మరి ఇప్పుడు వెళ్ళి పగలగొడతామా? పగలగొట్టాలి. ఎవరు వచ్చినా పగలగొట్టాలి. మన ఇక్కడ గ్రామ సభ పోలీసులు వెయ్యి మంది వచ్చినా ఈ మండలంలో ఉన్న యాభై వేల మంది రావాలి. పోలీసులు ఎవరు గెలుస్తారో చూడాలి. మరి ఆ విధంగా పోరాటం చేయకుండా ఈ యొక్క కరెంట్ ప్రాజెక్ట్ ని ఆపడం అనేది సాధ్యం కాదు. ఇది ఆల్రెడీ అనుమతిస్తూ జియో ఇచ్చారు, యాభై ఒక జియో ఇచ్చారు. లేకపోతే మన జీవితాలు ఏమి ఉండవు, ఇక్కడ మొత్తం మునిగిపోతారు. కాబట్టి మనం ఈ గ్రామ సభని మనం అడ్డుకోవాలి. గ్రామ సభని ఈ సబ్ కలెక్టర్ వచ్చినా కలెక్టర్ వచ్చినా వాళ్ళందరూ కూడా అడ్డుకోవాలి. ఆ విధంగా అడ్డుకోపోతే మనం పూర్వం నుండి ఈ మజ్జివలస నిర్మించున్నాం. ఈ మజ్జివలసలో ఎన్ని ఎకరాల భూమి ఉంది, ఎన్ని చెట్లు భూమి ఉంది, ఎన్ని పంటలు పండిస్తున్నాం, హాయిగా తింటున్నాం మనంతా, బావా మామ అని అంతా కూడా ఈ మజ్జివలస అంతా కూడా మనం బతుకుతున్నాం. ఈ ప్రాజెక్ట్ వస్తే ఆ కిందన వాలిసి దగ్గర చిట్టంపాడు దగ్గర అక్కడ డ్యామ్ కడతారు. ఆ డ్యామ్ కట్టిన తర్వాత ఇవన్నీ మునిగిపోతాయి. నువ్వు వెళ్ళపోతే వెళ్ళిపోవాలా, ఎందుకంటే పోలవరం మొన్నే నేను రెండు రోజులు వెళ్ళి వచ్చాం. పోలవరం ఇలాగే అన్నారు, మీకంతా మంచి ఇల్లు కట్టిస్తామన్నారు, పోలవరంలో మంచి భూములు ఇస్తామన్నారు, ఇల్లు ఇస్తామన్నారు, డ్యామ్ కట్టేశారు. ఇప్పుడు వరద వస్తే మొత్తం గ్రామాల్లో మునిగిపోతుంది, వీళ్ళంతా కొండ మీద పారిపోతున్నారు. ఆ కొండ మీద పారిపోతే ఫారెస్ట్ వాళ్ళు కర్రలు పట్టుకుని తరిమేస్తున్నారు. అక్కడ ఉండడానికి ఫారెస్ట్ వాళ్ళు ఒప్పుకోవట్లేదు, ఇటు గోదావరి ఈ వరద ఒప్పుకోవట్లేదు. ఆ విధంగా వాళ్ళు చచ్చిపోతే శ్మశానం కూడా లేదు వాళ్ళకి, చచ్చి వాళ్ళు ఆడవాళ్ళకి బాత్రూమ్ కూడా లేదు. ఆ విధంగా ఇల్లు లేవు, భూములు నష్టపరిహారం లేదు, ఏమి లేదు. ఆ విధంగా రెండున్నర లక్షల మందికి అక్కడ ముంచేశారు. ఆ విధంగా అల్లూరి సీతారామరాజు జిల్లా జిల్లాలో అక్కడ రెండున్నర లక్షల మంది ముంచేశారు. ఈ ప్రాంతంలో మొత్తం ఈ hydro project వలన మొత్తం వంద గ్రామాలు పదివేల మంది మునిగిపోతున్నాం. ఈ మండలం మొత్తం కూడా మునిగిపోతుంది. అనంతగిరి మండలం అంతా మునిగిపోతుంది. మొన్న పెదకోట వెళ్ళాం మనం, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి కూడా వచ్చారు అక్కడ, మేమంతా చూసాం, అవన్నీ మునిగిపోతుంది. అలాగే చిట్టంపాడు మనం వెళ్ళాం, చిట్టంపాడు, వాలసి, పెదకోట అవన్నీ, అలాగే పెద్దబిడ్డ అన్నీ మునిగిపోతున్నాయి అవన్నీ. అలాగే కుచ్చెల్లేలో నాన్ షెడ్యూల్ గుమ్మకోట అన్ని మునిగిపోతుంది. అది ఆ లోతేరు అవన్నీ కలిపి మునిగిపోతుంది. అంటే చిట్టంపాడు దగ్గర, వాలసి దగ్గర గడ్డ డ్యామ్ కడతారు, ఇది ఈ ప్రాంతం మునిగిపోతుంది. ఇక్కడ కూడా అప్పర్ డ్యామ్ కడతారు, ఈ డ్యామ్ మొత్తం ఈ కొండలంతా కూడా మునిగిపోతాయి. ఈ మునిగిపోతే మనమంతా కూడా జల సమాధి అవుతున్నాం. అందుకే చంద్రబాబు నాయుడు కాదు కదా, నరేంద్ర మోడీ కాదు కదా, ఆదివాసులకు ఒక్కరి జన సమాధి చేసినా గిరిజన సంఘం ఒప్పుకోదు, కబర్దలని చెప్పి మనం కత్తిలు బాణాలు పట్టి యుద్ధం చేయాలి. అందుకే మన అందరు కూడా చేయడానికి, మీ అందరికీ చైతన్యం చేయడానికి కూడా ఈ ఇక్కడ రావడం అనేది జరిగింది. ఆ విధంగా మీరు ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేస్తున్నాం. నెల క్రితమే మన గంగరాజు జడ్పీటీసీ గారు మేమంతా కలెక్టర్ మీటింగ్ పెట్టారు. ఆ కలెక్టర్ మీటింగ్ లో ఏం చెప్పాడు తెలుసా? దవయోగా ఇచ్చాం, అదానికి ఇచ్చేసాం, కనుక గ్రామ సభలు మీరందరూ సహకారం చేయండి, మీరందరూ రండి బిర్యానీ తినండి అని చెప్పి మాకు అన్నారు. నీ బిర్యానీ అక్కర్లేదు, మీ కోడి మాంసం అక్కర్లేదు, మా కందుల కూర చాలు, మా అంబోటి చాలు, కాబట్టి నువ్వు పెట్టే భోజనం అక్కర్లేదని చెప్పాం. కలెక్టర్ మీటింగ్ లో మేము అడ్డుకుంటామని చెప్పాం. ఆ విధంగా గంగరాజు గారితో వెళ్ళి మనకు సంఘం ద్వారా మొత్తానికి అక్కడ మీటింగ్ లో మనం కరాఖండిగా చెప్పేశాం. ఆ మీటింగ్ అయిన తర్వాత చిట్టంపాడు వస్తే అడ్డుకున్నారు. మన సర్పంచ్, మన మొత్స్య సర్పంచ్ గారు నాయకత్వంలో అడ్డుకున్నారు, అక్కడ గట్టిగా నిలబడ్డారు. అలాగే అక్కడ లోతేరు మన గిరిజన సంఘం ప్రధాన కార్యదర్శి బాలదేవ్ వాళ్ళందరూ కూడా వెళ్ళి లోతేరు అవన్నీ అక్కడ పీసా మన రామన్న వీళ్ళందరూ వచ్చి ఉన్నారు. వాళ్ళు రాయిని పగలగొట్టారు. అలాగే మొన్న గుమ్మకోటలో మన జడ్పీటీసీ గారు పగలగొట్టారు. అందుకే ఈరోజు అందరూ వెళ్ళి పగలగొట్టాలి. మన అందరికి ఎంతమందికి జైలుకి పెడతారో చూస్తాం, ఎవరొచ్చి ఇక్కడ తవ్వుతారో చూస్తాం. అందుకే ఈరోజు హెచ్చరిక చేయాలి. ప్రభుత్వం వచ్చి ఇక్కడ గుణపం వేస్తే మన ఆదివాసులందరూ కూడా ప్రభుత్వానికి గుండెల్లో గుణపాలు వేయాలి. వేయకపోతే మనం ఇక్కడ బతకడానికి సాధ్యం కాదు. అందుకే మనందరూ కూడా పోరాటం ఉధృతం చేద్దాం. మీ అందరికీ అండదండగా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ గంగరాజు గారు ఉన్నారు. ఆయన జిల్లా పరిషత్ మీటింగ్లో ఇది కట్టకూడదని తీర్మానం చేయించారు మన జడ్పీటీసీ గారు. అందుకే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కూడా మన కోసం పోరాటం చేయాలి, ఇక్కడ ఎంపీ గారి కోసం పోరాటం చేయాలి. అలాగే ఇక్కడ దొన్నుదొర ఆయన ఇన్ఛార్జిగా ఉన్నారు, ఆయన కూడా ఇక్కడ పోరాటం చేయాలి. వ్యతిరేకంగా ఈ ఈ ప్రాజెక్ట్ కట్టకూడదని వెళ్ళి చంద్రబాబు నాయుడు చెప్పాలి. ఆయన దగ్గర చెప్తావా లేకపోతే కాలు పట్టి లొంగిపోతావా తేల్చుకోమని చెప్పి దొన్నుదొరకు కూడా హెచ్చరిక చేస్తున్నాం. అలాగే శ్రవణ్ కుమార్ కూడా హెచ్చరిక చేస్తున్నాం. శ్రవణ్ కుమార్, మన ప్రాంతంలో మీరు పెద్దగా ఉన్నారు, మీరు మాజీ మంత్రిగా కూడా పనిచేశారు. కాబట్టి మీరందరూ కూడా ఇంత ప్రమాదం జరుగుతున్నప్పుడు మీరు ఈ ప్రాజెక్ట్ కట్టకూడదని చెప్పి చంద్రబాబు నాయుడుకి ఒప్పించాలి. ఆ ఒప్పందాలు రద్దు చేసే వరకు పోరాటం చేయాలి. ఇక్కడ కూడా చాలా మంది జనసేన మిత్రులు ఉన్నారు, మా మిత్రులే, మా ఫ్రెండ్సే. మేము కూడా జనసేనతో కలిసి అప్పుడు ఎన్నికల్లో పోరాటం చేసాం. కానీ ఇప్పుడు జనసేన కూడా కూటమితో ఉంది, కూటమితో ఉంది కాబట్టి ఆ నాయకులందరూ కూడా పవన్ కళ్యాణ్ దగ్గర వెళ్ళి ఈ ఈ ప్రాజెక్ట్ కడితే మన మజ్జివలస మునిగిపోతుంది, బూర్జ మునిగిపోతుంది, వాలసి ఇవన్నీ పెదకోట మునిగిపోతుంది, కాబట్టి ఇవన్నీ కూడా ఆపేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ కూడా ఒప్పించాలి. లేకపోతే మాత్రం మనకు చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి మనం అందరు కూడా ఆ విధంగా పోరాటం
hydropower project పేరుతో ఆదివాసులు జల సమాధి చేయొద్దు.
ప్లకార్డులు దించండి, ప్లకార్డులు ప్లకార్డు దించండి. అలా
hydro power project జోలికి వస్తే తరిమి కొడతాం. hydro power project జోలికి వస్తే తరిమి కొడతాం. జిల్లాలే ఆదివాసుల ఐక్యత.
అవకాశం లేదు. మరి ఇలాంటి చట్ట వ్యతిరేకమైన ఈ ప్రాజెక్ట్ కార్యక్రమాలు నిర్వహించకూడదని చెప్పి ఈరోజు మజ్జివలసలో జరిగే ఆదివాసీ గ్రామ సభ ఏకగ్రీవం తీర్మాన తీర్మానం చేస్తూ ఈ ప్రాజెక్టు వెంటనే ఆపేయాలి, రాష్ట్ర ప్రభుత్వం అనుమతిని రద్దు చేయాలని చెప్పి ఆదివాసులందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క ఒప్పందాలు రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఆదివాసీ గిరిజన సంఘం అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు హుకుంపేట మండలం బూర్జ పంచాయతీ మజ్జివలసలో ఆదివాసుల యొక్క గ్రామ సభ జరిగింది. ఈ గ్రామ సభ యొక్క ముఖ్య తీర్మానం ఏమంటే, ఆదివాసీ ప్రాంతంలో రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా అనుమతి ఇచ్చినటువంటి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి రద్దు చేయాలని చెప్పేసి గ్రామ సభ తీర్మానం చేయడం జరిగింది. చిట్టంవలస పవర్ ప్రాజెక్ట్ పేరుతోటి ఈ యొక్క పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం అనుమతి ఇచ్చారు. దీని ద్వారా అనంతగిరి మండలం, అలాగే అరకువేలి మండలం, అంతేకాకుండా హుకుంపేట మండలం మొత్తం దాదాపు ఒక ఐదారు పంచాయతీలు ఎనిమిది వందల మెగావాట్ల కరెంట్ నిర్మాణం పరిధిలో మునిగిపోతే పరిస్థితి ఉంది. అందుకనే ఈ ప్రాంతం మొత్తం ఈ ఆదివాసులు జలసమాధి చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. తక్షణం ఇది రద్దు చేయాలని చెప్పేసి ఆదివాసీ గిరిజన సంఘం డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల యాభై ఒక్క జీవో జారీ చేస్తూ పెదకోట, గుజ్జలి, చిట్టంవలస, ఎర్రవరం ప్రాంతం మొత్తం ఆదివాసీ ప్రాంతం మొత్తం జలసమాధి చేయాలని చెప్పేసి చూస్తుంది. ఈ తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం జరిగితే ఆదివాసీ ప్రాంతంలో కాఫీ తోటలు, అలాగే మిరియాలు, పంట పొలాలు, జిరాయితీ భూములు, అటవీ భూములు, వన్యప్రాణులు మొత్తం జలసమాధి అయ్యేదానికి అవకాశం ఉంది. అందుకే ఇవన్నీ రద్దు చేయాలని చెప్పేసి ఆదివాసీ సమాజం తిరగబడుతుంది. ఆదివాసులు ఆదివాసీ ప్రాంతంలో రోడ్లు, కరెంటు, వీధి రోడ్లు, అలాగే ఇవన్నీ మౌలిక సదుపాయాలు కావాలని కోరుకుంటున్నారు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేయాలని చెప్పేసి వ్యతిరేకిస్తున్నారు. ఏ మాత్రం రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. అంతేకాకుండా ఆదివాసులు అడుగుతున్నది వంద శాతం రిజర్వేషన్ ఇచ్చి ఆదివాసులు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇమ్మని చెప్పేసి అడుగుతున్నారు. ఇవన్నీ ఇవ్వకుండా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతోటి జలసమాధి చేస్తామంటే ఆదివాసులు ఊరుకోరు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి నవయుగ అదాని కంపెనీకి తరిమి కొడతారని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఆదివాసులకు హక్కులుగా పెసా చట్టం ఉంది, అటవీకుల చట్టం, ఒకటి బై చట్టం, డెబ్బై చట్టం, అన్ని చట్టాలు ఆదివాసులకు ఉంటుండగా ఇవన్నీ ఉల్లంఘించి రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా ఆదివాసులు జలసమాధి చేయడం అన్యాయం, దుర్మార్గం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పాడేరులో పర్యటన చేసి ఆదివాసీ ప్రాంతంలో పుట్ట మరో జన్మ అంటూ పుడతానని చెప్పేసి ప్రకటించారు. ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే జలసమాధి చేయొద్దు, ఆదివాసులు రక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు పెదకోట ప్రాంతంలో పర్యటించి ఆదివాసీ ప్రాంతంలో డోలి లేని గ్రామాలు నిర్మిస్తామని చెప్పేసి ప్రకటించారు. ఈ ప్రాంతంలో మీరంతా పర్యటన చేసి ఆదివాసులకి జలసమాధి చేసే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి ఇవ్వడం కోసం, అదాని నవయుగ కంపెనీకి అనుమతి ఇవ్వడం కోసం పర్యటన చేస్తున్నారా, లేక ఆదివాసులకి రక్షణ కోసం వస్తున్నారా? సమాధానం చెప్పాలని చెప్పేసి అడుగుతున్నాం. ఇప్పటికైనా సరే ఆదివాసీ సమాజం తిరగబడుతుంది, ఖచ్చితంగా అడ్డుకొని తీరుతుంది. అందుకనే ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అనుమతులు ఉన్నాయో రద్దు చేయాలి. లేని పక్షంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించక తప్పదని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.